ఉప్పు లేని చప్పదనాన్ని పోగొట్టి వంటల కమ్మదనాన్ని ఇవ్వాలంటే ఆకుల్లో ఉప్పు ఎక్కువ ఉన్న ఆకు పాలకూర.
హ్మ్. హ్మ్.
పాలకూర రసం తీసిపోయండి, పాలకూర తురుమేయండి, స్నాక్స్లో, కూరల్లో, గ్రేవీకి, బిర్యానీ, పలావులు అన్నిట్లో వేసేయమంటాం.
అవును.
మరి అంత విరివిగా వాడే పాలకూరలో దాగి ఉన్న ప్రకృతి వాస్తవాలు ఏమిటి అనేది ఈరోజు కార్యక్రమంలో అందిద్దాం అనుకుంటున్నామమ్మా.
చాలా మంచి విషయం డాక్టర్ గారు. పాలకూర ఎక్కడ దొరికినా తినమని మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు.
అవునమ్మా,
కానీ ఎందుకు డాక్టర్ గారు? అంటే పాలకూరలో అన్ని పోషక విలువలు ఏముంటాయండి?
సహజంగానండి పోషకాలు పెద్ద ఎక్కువ ఉండవమ్మా, అనేక లాభాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
వంద గ్రాముల పాలకూర తీసుకుంటే తొంభై రెండు గ్రాములు నీరే, అంటే నైంటీ టూ పర్సెంట్ వాటర్ అని అర్థం అనమాట.
హ్మ్. వాటర్. హ్మ్.
కొవ్వులు అసలు ఉండవు, మాంసకృతులు రెండు గ్రాములు ఉంటాయి, పీచులు ఒక గ్రాము ఉంటుంది.
హ్మ్. హ్మ్.
శక్తి ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్ అయితే ఐదు గ్రాములు ఉంటాయి.
హ్మ్.
క్యాలరీస్ అయితే మనకు శక్తి పాలకూర ద్వారా ఇరవై ఆరు